Good morning.
Good morning.
Good morning.
Good morning.
రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతనంగా మన రాంబాబు గారి ఆఫీస్ కళకళలాడుతూ అనేకులు అనారోగ్యాలతో వస్తూ ఆరోగ్యాలతో తిరిగి వెళ్ళే రోజు రావాలని మనసారా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆశపడాలి. ఎనిమిదేళ్ల క్రితం నుంచి రాంబాబు గారితో నాకు పరిచయం ఉంది. మల్కాపురం రాజుగారు అనే ఆర్యవైశ్యులు, హెర్బల్ లైఫ్ సూపర్వైజర్, ఆయన నాకు అప్పట్లో పదిహేను ఏళ్ళ కింద పరిచయం, పాతికేళ్ళ పరిచయం. ఆయన పరిచయం చేయడం, ఆ రోజు నుంచి రమేష్ పాటిల్ గారి రమేష్ పాటిల్ గారినేమో మాకు విజయవాడ హైలాపూర్ హోటల్కి రాంబాబు గారు తీసుకుని వెళ్ళడం, ఆ రోజు నుంచి కూడా ధన్వంతరి అనే దాంట్లో ఒక థాట్లోనే ఉన్నాను. బిజినెస్ చేయలేదు నేను. కారణం, నాకు సమృద్ధిగా డబ్బు వస్తుంది, సమృద్ధిగా నడిచిపోతుంది, సమృద్ధిగా కూడా తింటున్నాను. ఎక్కడికి వెళ్తే అక్కడ వెండి కంచాల టిఫిన్లు, వెండి గ్లాసుల పాలు. ఈ లోపుగా నా ఆరోగ్యం పాడైంది. ఇంత పొట్టొచ్చి ఇంత అసహ్యంగా తయారైన రోజుల్లో మళ్ళా రెండు వేల రెండులో మళ్ళా పక్షవాతం కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, మోకాళ్ళ నొప్పులు వీటితో బాధపడుతుండగా ఎక్కడ గుండెపోటు వస్తుందో, ఎక్కడ పక్షవాతం వస్తుందో భయపడి మళ్ళీ ధన్వంతరి అనే అడ్వాన్స్ టెక్నాలజీ ఆయుర్వేదం కనిపెట్టిన మహానుభావులు కనిపెట్టి వాడి మళ్ళీ మీ కళ్ళ ముందు ప్రతి ఒక్కరూ నాకు యాభై నాలుగు సంవత్సరాలు అంటే ఎవరు నమ్మట్లేదు, కుర్రోడు అంటున్నారు. ఇది గొప్ప విషయం ఏంటంటే దేవుడు ఫస్ట్, దాని తర్వాత రాంబాబు గారు, వాళ్ళ మిస్సెస్ డైరెక్షను, ఈరోజు ఆ ధన్వంతరి వాటిని కొట్టని గట్టిగా ఇలాంటి.
హలో.
మరి రమేష్ పాటిల్ గారి గురించి నేను ఒక్క విషయం చెప్పాలి. ఎనిమిదేళ్ల కిందట హైలాపూర్ హోటల్లో ఒక్కరోజునే బలవంతంగా తీసుకెళ్ళిన తర్వాత నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఒకరోజు అనుకున్న వాడిని మూడు రోజులు ఉన్నాను.
ఏంటి అనే అనే
మూడు రోజులు ఉంటే మూడో రోజు వ్యవసాయం కోసం చెప్పారండి.
హలో.
భూమి సేంద్రియం పాడైపోతుంది, భూమిలో ఉన్న వానపాములు చచ్చిపోతున్నాయి, చనిపోతున్నాయి అని చెప్పి చెప్పారండి ఆయన.
అదే మీరు రాలేదే. హలో. హలో.
చెప్పినప్పుడు నాకు అది నచ్చి వైజాగ్ టికెట్ తీసుకున్న వాళ్ళం అడ్రోడ్లో మా పెద్దమ్మాయి గారి ఊర్లో దిగిపోయి అక్కడ అల్లుడు గారితో చెప్తే, మనలాంటి వాళ్ళు కొద్దిగా వాటికి దూరంగా ఉందాం, కావాలంటే మనం వాడుకుందామని చెప్పడం జరిగింది.
నేను వచ్చాను.
ఆ వాడుకోవడంతోనే మా అమ్మాయి నార్మల్ డెలివరీ అయ్యింది. అప్పటి నుంచి ఒక కస్టమర్గా ఉన్నాము. మళ్ళీ వాడుకొని ఇది ఎందుకు పది మందికి పరిచయం చేయకూడదన్న ఆలోచన ఆ రోజు బీజం పడింది. ఆ తర్వాత ఇందులోకి వచ్చిన తర్వాత కూడా సతారా పూణే మహానుభావుల్ని కలవడం జరిగింది రెండుసార్లు. అయితే ఈయన గురించి చెప్పాలంటే ఇండియా ఇప్పుడు మన ఇండియాలో టాప్ టెన్ డాక్టర్లో రమేష్ పాటిల్ గారు అనే వ్యక్తి ఒక ఆయన. ఇప్పుడు నేను చెప్పకముందే నాలుగు తరాలు నాలుగు తరాల కోసం ఇప్పుడు ఈయన చెప్పాలంటే నేను ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ఇక్కడ ఉన్న వ్యక్తులు సామాన్యమైన వ్యక్తులు కారండి. ఇక్కడ కూర్చున్న వ్యక్తులు ఎవరో కూడా ఒక డాక్టర్లు చేయలేని పని, ఒక ఎండి స్పెషలిస్టులు చేయలేని పని, ఒక మెడికల్ షాపులు, ఒక కార్పొరేట్ హాస్పిటల్ చేయలేని పని వాళ్ళు ఇక్కడ చేసిన ఇప్పుడు వచ్చిన వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, పూసపాటి రాగా అంత గొప్ప వ్యక్తి అండి.
పదిహేను మందికి ప్రాణం ప్రాణం ప్రాణదాత అయ్యారు ఆయన. ఆయన ద్వారా వెళ్ళింది. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వ్యవసాయం అనేది కూడా నేను చేయలేకపోయాను, ఎందుకంటే నేను రైతు కుటుంబంలో పోలేదు, రాంబాబు గారు వచ్చారు, చేయలేకపోయాను. మరి ఈ కొత్త సంవత్సరంలో కూడా మరి ఆ విధంగా జరగాలని కూడా ఆశపడుతున్నాను. మా అన్నయ్య గారు కూడా ఒక కొత్త వలస నుంచి వచ్చారు, ఆయన తమ్ముడు గారు గణేష్ గారు వచ్చారు, అలాగే శ్రీనివాస్ గారు అని నా ఫ్రెండ్ గోపాలపట్నం నుంచి వచ్చారు, శంకర్ గారు వచ్చారు, నర్సీపట్నం నుంచి పెద్ద ఆయన వచ్చారు. ఇంతమంది ఆత్మీయులతో కలయికతో మన వాళ్ళు ఈరోజు తెలుసుకున్నామంటే ఈ కొత్త సంవత్సరంలో వ్యవసాయం కోసం ఈ భూమిని ఇస్తానన్నారు. అయినా సరే మనలో నాలెడ్జ్ లేకుండా చేయకూడదు కాబట్టి నేను ఆగానండి. మరి ఇంత గొప్ప విషయాలు మనం తెలియపరచడానికి రాంబాబు గారు సిద్ధంగా ఉన్నారు కనుక మనం సెల్ ఫోన్లు ఆపేద్దాం. ఎవరు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, సెల్ ఫోన్లు ఆపేద్దాం. ఇంకా అర్జెంట్ అయితే సైలెన్స్ మోడ్లో పెట్టుకుందాం. మనసు ఎలాంటిది ఏంటంటేనండి, స్పాంజ్ లాంటిదండి. ఈ స్పాంజ్ లాంటి మనసు చెడుని ఆకర్షించడానికి బే అది అక్కడ పెట్టినా ఆకర్షిస్తుంది, మంచిని ఆకర్షించినా స్పాంజ్ ఆకర్షిస్తుంది. మన మనసు ఇక్కడ ప్రశాంతంగా పెట్టామనుకోండి, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మరో పది మందికి మంచి చేయగలుగుతాం, అంతే కదండి. అందువల్ల మరి the great legend Rambabu గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
నాకు తెలిసి ఈయనకి వెయ్యి మంది ఉన్న హాల్లోనే మైక్ అవసరం లేదు. Thank you. కొద్ది ఫోన్ సైలెంట్లో పెట్టేసాను. Srinivas sir, thank you.